దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల్లో ఉన్న మహిళల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అద్భుతమైన పథకం వైఎస్ఆర్ నలభై నల నుంచి అరవై వేల వరకు ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకుపోవచ్చు ఈ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా రాష్ట్రంలో మందికి నాలుగు రూపాయలు జరిగింది ముఖ్యంగా మన పుత్తూరు అర్బన్ లో చూస్తే ఈ నాలుగు సంవత్సరాలు తాను పదిహేడు కోట్లు ఇవ్వడం జరిగింది అలాగే జరిగింది అలాగే వడమాలపేటకి ఈ నాలుగు సంవత్సరాల గాను పదమూడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అంటే నాలుగు సంవత్సరాలు మన మూడు అంటే పొత్తులు అర్బన్ రూరల్ వడమాలపేటకి నలభై కోట్లు ఇవ్వడం జరిగిందంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి ఎన్ని మండలాలు ఉన్నాయి దాంట్లో ఉన్న ప్రతి

ఈ రోజు కడుపులో ఉన్న బిడ్డ నుంచి ముసలి అమ్మ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ద్వారా అండగా నిలబడి అందరి కష్టాలు దూరం చేస్తున్న వర్ణి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఘర్వంగా చెప్పారు ఈరోజు i